రైతు సోదరులందరికీ నమస్కారం ఇరవై మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఆరు గంటల నలభై నిమిషాల వరకు జరిగిన యాక్షన్లో అయితే మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్భై ఎనభై తొంభై నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు నూట ఇరవై నూట ముప్పై నూట యాభై నూట అరవై నూట డెబ్భై నూట ఎనభై నూట తొంభై రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రెండు వందల అరవై రెండు వందల డెబ్భై రెండు వందల ఎనభై రెండు వందల తొంభై మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ ఇంకా అలాగే యావరేజ్ విషయానికి వస్తే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై ఇరవై యాభై నూరు నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజీలు అనంతపురం టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడు ఇప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అనంతపురం టమాటా మార్కెట్లో ఆరు గంటల నలభై నిమిషాల వరకు జరిగిన యాక్షన్లో అయితే మూడు వందల రూపాయలైతే సూపర్ టాప్